హాయ్ అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో పచ్చిమిర్చితో గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. గోంగూర పచ్చడిని అందరూ రకరకాలుగా చేస్తూ ఉంటారు కదా, ఎండుమిర్చితో పచ్చిమిర్చితో అలా. నేను ఈరోజు మా ఇంట్లో పచ్చిమిర్చితో ఏ విధంగా అయితే చేస్తారో ఆ ప్రాసెస్ని చూపిస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. బాగా చిట్టపట్టలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇలా ఒక కప్పులో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో ఒక 30 వరకు పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి మీరు కారం ఎంత తినగలరో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. గోంగూర పచ్చడి పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటేనే కారకారంగా చాలా టేస్ట్గా ఉంటుంది, లేకపోతే పుల్లగా ఉంటుందండి. కారం బాగా తినే వాళ్ళకి ఈ పచ్చిమిర్చి సరిపోతుందండి. కాస్త తక్కువ తినే వాళ్ళకి ఒక 20 వరకు వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. కారం అనేది కారంగా ఉంటేనే పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే 3 మీడియం సైజ్ టొమాటోస్ని కొంచెం మీడియంగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని టొమాటోస్ బాగా ఫ్రై చేసుకోండి. టొమాటో అనేది బాగా మగ్గాలి, అప్పటి వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత 3 గుప్పెళ్ళు గోంగూరను కూడా వేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసేసుకొని వేసుకోవాలండి. 3 పెద్ద సైజ్ గోంగూర కట్టల్ని తీసుకున్నానండి నేను ఇక్కడ. అవి నాకు 3 గుప్పెళ్ళ వరకు వచ్చింది ఆకు అనేది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే బాగా ఉడికించండి. గోంగూర అనేది బాగా ఉడకాలి, అప్పుడే పచ్చడి బాగుంటుంది. ఈ విధంగా తర్వాత మూత ఓపెన్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి అందులో 1 టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోండి. ఇలా కారం వేసుకోవడం వల్ల ఈ గోంగూర పచ్చడికి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. తప్పకుండా వేసుకోండి, అస్సలు మిస్ చేయొద్దు ఈ కారం మాత్రం. ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసి ఇంకొక 3-4 నిమిషాలు బాగా ఉడికించండి మూత పెట్టేసి. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్లో 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి 2-3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. తర్వాత ఇది బాగా చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్లో మెంతులు, ధనియాలు, జీలకర్ర వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే గోంగూరను కూడా వేసేసి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మీ టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకోండి. మీరు వేసుకున్న తర్వాత మూత పెట్టేసి కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి, మరీ మెత్తగా చేసేసుకోవద్దు. అక్కడక్కడ టొమాటో అనేది కనపడేలాగా గ్రైండ్ చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఒక 5 ఎండుమిర్చి, కొంచెం హింగువ కూడా వేసుకోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ని పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 4 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. చాలా బాగుంటుంది పచ్చిమిర్చి ఆనియన్ వేయడం వల్ల టేస్ట్ అనేది. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత గోంగూర పచ్చడిని కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇదేం ఉడికించాల్సిన అవసరం లేదు. తాలింపు అనేది పచ్చడిలోకి కలిసిపోతే సరిపోతుందండి. ఇలా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, పచ్చిమిర్చి గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా చేసేయచ్చు. మరి మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you.